భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామముల శుభములు. ప్రేమైన వారలారా, మరొక కొంచెం కామెడీ నవ్వుకోగానే చిన్న విషయం మీతో నేను చెప్పాలనుకుంటున్నాను. మన భారతదేశాన్ని పరిపాలిస్తున్న నిజంగా నాయకులు ఎంత అజ్ఞానులో, ఎంత జ్ఞానం లేనోలో, ఎంత మత పిచ్చి కలిగినోలో మనకు అర్థం అవుతుంది. ఒక విషయాన్ని మీతో నేను ఈరోజు చెప్పబోతున్నాను. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మరి చదువుకున్న వీళ్ళు చదువుకున్నోలే, చదువులేదని నేను అన్నగాని చదువుకున్న మరి మత పిచ్చితో, మత ఆలోచనతో, మత మౌఢ్యంతో భారతదేశాన్ని పరిపాలించడం నిజంగా బాధాకరమైన విషయం. సైన్స్ ను కూడా మార్చేయాలని, లేదా సైన్స్ ను కూడా వారి సనాతన గ్రంథాల్లో రాయబడ్డాయని కల్పించుకోవాలని వారు పడుతున్న తపనుంది చూశారు. నిజంగా హాస్యాస్పదం. దీనికి కదా మనం నవ్వుకోవాలి. అసలు ఒక విషయాన్ని చెప్తే మీరు ఎలాగ నవ్వుకుంటారు అనుకోండి, ముందుకెళ్తాను. విషయం ఏంటంటే, విమానం గురించి మీ అందరికీ తెలుసు. ఈ రోజు అంతా ప్రయాణంలో ఒక భాగం. ప్రపంచ ఈ దేశం నుంచి ఆ దేశం కానీ, ఈ ఊరు నుంచి ఆ ఊరికి వెళ్ళాలన్నా ఈ రోజు విమాన సర్వీసులు, విమానాలు, ఇంకా ఆ విమానాలకి మంచి పేర్లు, ఆ విమాన సంస్థలు ఎన్నో ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. మీకు తెలిసిందే అది. ఏమంటే విమానం ఎక్కాలని అందరికీ సరదా, అందరికీ ఉంటది ఆశ. ఎందుకంటే గాలిలో ఎగిరి వెళ్ళడం అనేది ఒక గొప్ప అనుభూతి అనమాట. అలాంటి విమానాన్ని రైట్ బ్రదర్స్ కనుక్కోవడం జరిగింది, మీకు తెలుసది. మన భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలు అన్ని కూడా రైట్ బ్రదర్సే విమానాన్ని కనుక్కున్నారు. వారే దానికి ఆవిష్కరణ కర్తలని వారి గురించి మాట్లాడుకుంటే, మరి మనం ఇండియాలో మాత్రం ఏం మాట్లాడతారంటే, విమానాన్ని మరి దేని చూసి కనుక్కున్నారంటే, విమానం ఎప్పుడో కనుక్కొనబడ్డది, ఎప్పుడో కనుగొనబడ్డది. ఎక్కడ కనుగొనబడ్డది మీకు చెప్తాను, ఆశ్చర్యపోతారు. ఎవరు మాట్లాడారంటే బడి పిల్లడో, యూకేజీ ఎల్కేజీ పిల్లడో, లేదా జ్ఞానం లేనోడో, స్కూల్కి వెళ్తున్నాడో మాట్లాడితే బాగుండు. కానీ ఎవరు మాట్లాడారట? ఇదే ఆశ్చర్యం ఏంటంటే, విమానాన్ని కనుక్కున్నది ఎవరు? రైట్ బ్రదర్స్ కదా. కానీ మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. యూపీ గవర్నర్ గారు ఒక మంచి మాట మాట్లాడారు. ఏం మాట్లాడారు ఒకసారి మీరు నా పక్కన చూస్తూ ఉంటే నేను చదువుతూ ఉంటాను. చదవమంటారా? చదువుతాను చూడండి. విమానాన్ని కనుగొన్నది భరద్వాజ మహర్షి, యూపీ గవర్నర్ ఆనందిబెన్ వ్యాఖ్య. ఆహా, ఏం చెప్పారంటే, విమానాన్ని కనుగొన్నది మీరు ఆశ్చర్యపోకండి, ఇది రైట్ బ్రదర్స్ కదా, మన స్కూల్ పుస్తకాల్లో రాసుకున్నది. కానీ కొత్తగా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, మరి స్కూల్ పుస్తకాల్లో కూడా వీటిని మార్చేసి రాయాలని, అంటే కనుగోలేనోడిని కూడా కనుగొన్నట్టుగా భరద్వాజ మహర్షి కనుగొన్నాడట. లఖన్ఫూ అంతేనండి. ఈ లఖన్వూలో విమానాన్ని తొలిసారిగా రూపొందించి, లఖన్వూ నుంచి ఇది ఈ న్యూస్ వచ్చింది మనకి. విమానాన్ని తొలిసారిగా రూపొందించింది వేదకాలం నాటి భరద్వాజ మహర్షి. అబ్బా, వేదకాలం నాటి. ఎప్పుడు వేదకాలం ఎప్పుడండి? కొంచెం చెప్పండి. వేదకాలం ఎప్పుడు చెప్పండి మేడం. వేదకాలం అని అన్నారు కదా, కాలం అని ఆపేశారు, మరి చెప్పాలి కదా. నాకు తెలియదు, వీళ్ళు ఎవ్వడికి తెలియదు వేదకాలం ఎప్పుడో ఎప్పుడో మాట ఎప్పుడో వచ్చే వేదాలు. వేదకాలం ఎప్పుడు తెలియదు. వేదకాలం ఎప్పుడుందంటే ఎప్పుడో ఉన్నదండి. వేదకాలం ఎప్పుడంటే మరి రాముడి కంటే ముందు ఉన్నావు కదా వేదాలు. అలాగనుకుంటే రామాయణమే ఇప్పుడు కొత్త మాట చెప్తున్నారు. 1,80,00,000 సంవత్సరాలు నేను చెప్తున్నారు అంటే వేదకాలం అంతకంటే ముందనమాట. అప్పుడు కనుక్కున్నాడు ఆ విమానాన్ని. ఆహా, ఏం ఆశ్చర్యం, ఏం ఆశ్చర్యం. అసలు ఇది చూస్తుంటేనే మీకు ఒళ్ళు గగ్గురు పరచట్లేదా? Believe it or not చెప్పాలి. ఎవరు చెప్తున్నారు ఈ సంగతులు? యూపీ గవర్నర్ ఆనందిబెన్ ఎంత బాగా చెప్పారు వీళ్ళు. ఏం మేడం ఆనందిబెన్ గారు, మరి వేదకాలం ఎప్పుడు మీరు చెప్పగలరా? యూపీ గవర్నర్ అయి ఉండి మీరు చెప్పవలసిన మాటలు ఇవ్వ ప్రజలకి. ఏమండి, ప్రజలందరూ కలిసికట్టుగా ఉండండి, భిన్నత్వం ఏకత్వం కలిగింది దేశంలో కుల మతాలకు అతీతంగా అందరూ బాగుండాలి, అందరూ చదువుకోవాలి, అందరూ అభివృద్ధి పొందాలి, అంతే కదా. ఇకపోతే ఏం చేయాలంటే మన మధ్యలో ఉన్నటువంటి మహమ్మారి ఏదైతే ఉందో ఈ పేదరిక నిర్మూలన చేయాలి, అందరూ కూడా ఒక మంచి మనసుతోని మంచి భావంతో దేశ అభివృద్ధికి పాటుపడాలని చెప్పడం మానేసి విమానాన్ని కనుగొన్నది ఎవరంటే భరద్వాజ మహర్షి అంటే ఎప్పుడు వేదకాలంలో కనుక్కున్నాడట. మేడం నిజంగా మరి మిమ్మల్ని గౌరవించాలి కాబట్టి మాట్లాడుతున్నారు, నిజంగా మీరు అసలు ఆ పదవికి అర్హులేనండి? మీరు నిజంగా ఆ యొక్క గవర్నర్ పదవికి అర్హులేనా? భరద్వాజ్ మహర్షి కనుక్కున్నాడా? అయితే ఏ ఇంజిన్ వాడాడు విమానానికి? ఏ ఇంజిన్ వాడాడండి? ఏ విమానం కనుక్కున్నాడు? విమానంలో చాలా రకాలు ఉన్నాయి కదా, ఏ ఇంజిన్ వాడాడు? ఏ విమానం కనుక్కున్నాడు? ఏం మాట్లాడుతున్నారు కనీసం అర్థం అవుతుందండి? ఓకే, భరద్వాజ్ మహర్షి అని రైట్ సోదరులు కాదని, రైట్ సోదరులు కాదట, మరి ఎవరట? భరద్వాజ్ మహర్షి కనుక్కున్నాడట. అబ్బా, అంటే రైట్ సోదరులు మరి భరద్వాజ్ మహర్షి కనుక్కుంటే కనిపెట్టవలసింది ఇండియాలో ఉన్నటువంటి ఎవరో మరి ఇద్దరు సోదరులు, ఏ లవకుశులో లేకపోతే ఏ వాలి సుగ్రీవుడో ఇలాంటి వాళ్ళు కదా, అంటే అలాంటి పేర్లు పెట్టుకున్న వాళ్ళు కనిపెట్టాలి కదా. రైట్ బ్రదర్స్ పేర్లు ఎందుకు అందరూ నమ్ముతున్నారు? రైట్ బ్రదర్స్ పేర్లే ఎందుకు మరి విమానాన్ని కనుగొన్నారని ప్రపంచం అంతా నమ్ముతుంటే అద్దరిపోయే అద్భుతమైన మైండ్ బ్లోయింగ్ అసలు. ఇలాంటి విషయాలు ఈ మేడం గారు ఎంత చక్కగా చెప్తున్నారంటే, భరద్వాజ మహర్షి అని రైట్ సోదరులు కాదని ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఆనంది బెన్ పటేల్ పేర్కొన్నారు. లఖనవూలో క్వాజా మైనుద్దీన్ చిస్తి విశ్వవిద్యాలయంలో. ఆహా, మేడం గారు ఎక్కడ మాట్లాడుతున్నారంటే, నమస్కారం అమ్మా మీకు విశ్వవిద్యాలయం యూనివర్సిటీలోనంట, పిల్లలందరి ముందు యూనివర్సిటీలో ఉన్న పిల్లల ముందు ఏం మాట్లాడుతున్నారంటే ఈవిడి రైట్ బ్రదర్స్ విమానం కనుక్కోలేదు, భరద్వాజ్ మహర్షి కనుక్కున్నాడు. భరద్వాజ్ మహర్షి ఎప్పుడు కనుక్కున్నాడు మరి ఎందుకు చెప్పలేదు? అక్కడ కూర్చున్న స్టూడెంట్స్ అందరూ ఎందుకు అడగలేదు? అడిగేవారిగా పెంచట్లేదు, చెప్పేవారిగా వీరు ఉండట్లేదు. అంటే ఎవడేం చెప్పినా చెవులో కాలీఫ్లవర్స్ పెట్టుకుని బతికేయాలి అంతే. ఇదే భారతదేశ విద్యా వ్యవస్థ. ఆహాహాహా, ఎంత గొప్ప విద్యా వ్యవస్థ అండి. యూనివర్సిటీలోకి వెళ్ళి ఈ మేడం గారు, గవర్నర్ మేడం గారు ఆనందిబెన్ గారు ఎంత చక్కటి వ్యాఖ్యలు చేశారు. క్లాప్స్ కొట్టాలా వద్దా? మీడియా అంతా ఏమైపోయింది? వీళ్ళందరూ జ్ఞానవంతులందరూ ఏమైపోయారు? ఈయనకి కొంచెం ఒకసారి చూపించండి, తీసుకెళ్ళి, తప్పులేదు ఈ మాట అంటే చూపించండి. ఇదా విశ్వవిద్యాలయంలోకి వెళ్ళి యూనివర్సిటీలో కూర్చున్న వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం ఇదా మీరు మాట్లాడేదమ్మా? పెద్దవారు మీరు ఇలా మాట్లాడొచ్చా? యూనివర్సిటీలో ఉన్నటువంటి వారికి మీరు చెప్పవలసిన పని ఏంటి? ఇవా మీరు నేర్పించవలసింది. దేశ అభివృద్ధి కోసం నేర్పించాలి, దేశ ప్రగతి కోసం నేర్పించాలి, కలిసికట్టుగా ఎలాగ దేశ ప్రగతిని ముందుకు తీసుకువెళ్ళాలని నేర్పించాలి. ఇదమ్మా మీరు నేర్పిస్తారు. ఓహో, ఇక్కడ ఏమైందంటే విశ్వవిద్యాలయంలో జరిగిన స్నాతకోత్సవంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పూర్వీకులు కనుగొన్న విషయాలను తెలుసుకునేందుకు విద్యార్థులు దేశ పురాతన పుస్తకాలను చదవాలి. ఎస్, చదవండి బాబు విద్యార్థులు, దేశ పురాతన పుస్తకాలు మీరు చదివితే ఆ పురాతన పుస్తకాల్లో అన్ని కథలు, కల్పితాలు, మోసాలు అర్థమవుతుందండి. ఇంకేముంటదంటే కులాలు, కులంలోని ఎక్కడే ఉంటుంది చాతుర్వర్ణ్యమయ సృష్టం గుణ కర్మ విభాగశ అంటే ముఖం నుంచి ఒకడు, భుజాల నుంచి ఒకడు, తొడల నుంచి ఒకడు, పాదాల నుంచి ఒకడు పుట్టాడని చెప్పి వర్ణ వ్యవస్థ అనే ఒక కాలీఫ్లవర్ ని తీసుకొచ్చి ఆ వర్ణ సంకరం అయిపోతే కులాలు పుట్టేని, ఇలాంటి కథలన్నీ బాబు అందులో రాసి ఉన్నాయి. తప్పకుండా చదవండి ఇండియన్ స్టూడెంట్స్, విశ్వవిద్యాలయాల్లో ఉన్న స్టూడెంట్స్, యూనివర్సిటీస్ లో కానీ కాలేజెస్ లో కానీ, వీలైతే స్కూల్ నుంచి ఈ పుస్తకాలు మీరు చదివితే ఆహాహాహా ఎంత జ్ఞానం ఉంటుందంటే చదవమని ఎంత చక్కగా మేడం గారు ఆదేశించారు. ఎందుకే మీరు చదివారా మేడం అందులో ఏమున్నాయో? మరి మీరు చదువు వేదకాలం నాటి కాలంలో, వేదకాలంలోనే ఈ యొక్క భరద్వాజ్ మహర్షి విమానాన్ని కనుక్కున్నారన్నారు కదా, దాని యొక్క ఫార్ములా చెప్పలేకపోయారా? ఏ ఇంజిన్ వాడారో చెప్పలేకపోయారా? ఎలాంటి మరి టైర్స్ వాడారు? విమానం ఎగరాలంటే టైర్స్ తో కదా వెళ్తది కిందన, ఎలాంటి ఎక్కడ ల్యాండ్ అయ్యేదో చెప్పలేదు. మరి దానికి ఎంత ప్రాంగణంలో దాన్ని ఏమంటారంటే ఈ యొక్క ఎయిర్పోర్ట్ ని ఎంత ప్రాంగణంలో కట్టుంటారు మరి చెప్పలేదు మీరు. ఏ రోడ్లు వేశారు, వాటికి ఏ విమానానికి ఏ టైర్లు వాడారు, ఇలాంటివన్నీ, ఏ ఇంజిన్ వాడారు, ఏ రెక్కలు వాడారు, ఆ కాక్పిట్ లో ఎవరు కూర్చొని తోలేరు, అక్కడ పైలట్స్ గా ఎక్కడ ట్రైనింగ్ పొందారు, అసలు ఆ విమానంలో ఎంతమంది ఎక్కారు, ఎంతమందితో ప్రయాణం చేశారు, ఇవన్నీ చెప్పాలి కదా కాలంతో సహా. ఎందుకు చెప్పలేకపోయారు? కథలు ఎందుకండి అవసరమా జనాలకి? ఇయ్యా మీరు చెప్తారు. దేశ పురాతన పుస్తకాలు చదవాలని పిలిపించారు. ప్రాచీన కాలంలో మహర్షులు పండితులు ఎన్నో రకాల ఆవిష్కరణలు చేశారన్నారు. అవును, ప్రాచీన కాలంలో జ్ఞానం లేని ఆవిష్కరణలు ఎన్నో చేసేసారు. అవన్నీ కూడా ఇదా మీరు మాట్లాడి ప్రపంచం అంతా పక్కమని పళ్ళు మూసుకొని నవ్వుతారండి, మూత మూసుకొని. ప్రపంచంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా పిచ్చి మాట్లాడి భారతదేశ ఖ్యాతిని ఇంకా ఎందుకంటే దిగజారు చేస్తారు? జ్ఞానాన్ని నేర్చుకోమని చెప్పండి, అభివృద్ధి పొందమని చెప్పండి దేశానికి. మరి పురాతన కాలంలో ఉన్న అవన్నీ తీసుకొని వచ్చి మరి సెల్ ఫోన్ గురించి కూడా చెప్పుంటారు కదా, కెమెరా గురించి కూడా చెప్పుంటారు కదా, కారు గురించి, ఇంకేంటి విమానం గురించి చెప్పిన వాళ్ళు కారు, ట్రైను, బస్సు వీటి గురించి కూడా తుస్సు అన్ని చెప్పే ఉంటారు కదా. ఈ బస్సు తుస్సు అన్ని చెప్పే ఉంటారు. మరి అవన్నీ ఆ ఫార్ములాలన్నీ తెప్పించేయండి. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇక నూతన ఆవిష్కరణలను చేయండి. ఇక మన దేశం అంతా కూడా అభివృద్ధిలోకి వెళ్ళబోతుంది. ఎందుకంటే పురాతనంలో ఉన్న గ్రంథాలన్నీ తీసుకుని ముందుకు వచ్చి చదువుకుంటే ఓ నూతన ఆవిష్కరణలు చేయొచ్చు. ఇప్పుడున్న బల్లు కంటే, ఇప్పుడున్న వాడుతున్న వాహనాల కంటే అత్యద్భుతంగా, సూపర్ సోనిక్ విమానాల కంటే అత్యద్భుతమైన విమానాలని పురాతన గ్రంథాలు చదివి తయారు చేసేయవచ్చు. బస్సులు ఈ రోజు ఏమొచ్చాయంటే ఎలక్ట్రికల్ బస్సులు వచ్చాయి. అంతకంటే స్పీడ్ గా నీరుతో లేదా మట్టితో నడిచే బస్సులు తయారు చేసేయవచ్చు. ఇంత గొప్ప గొప్ప ఆవిష్కరణలు పురాతన గ్రంథాల్లో ఉన్నప్పుడు ఎందుకర్రా యూనివర్సిటీస్లు ఎన్ని కట్టి ఇంకా మీరు టైం వేస్ట్ చేస్తున్నారు? ఆంధ్ర యూనివర్సిటీ అని, లేకపోతే అక్కడ ఏవో మంచి మంచి యూనివర్సిటీస్ ఉన్నాయి, తెలంగాణ యూనివర్సిటీస్, ఆంధ్రాలో యూనివర్సిటీస్, మొత్తం భారతదేశంలో చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి. ఇవన్నీ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే పురాతన గ్రంథాలన్నీ ముందు నేర్చుకుని మీరు ఏం నేర్పించాలంటే ఐఐటిలో చక్కగా ఈ ఆవిష్కరణలు నేర్పించండి, లేకపోతే ఇంకా చక్కగా మీరు మెకానిక్ సెక్షన్లో ఇవన్నీ నేర్పించండి, రోబోటిక్ సెక్షన్లో ఇవన్నీ నేర్పించండి. అవునా కదా? ఇంకా ఏఐ మనకు వచ్చింది, ఏఐ కూడా పూర్వంలో ఏ ముని కనిపెట్టాడో మరి చెప్పలేదు, అవి కూడా చెప్తారు. ఏఐ కూడా పూర్వకాలంలోనే కనిపెట్టేసి ఉంటారు. అందులో మరి ఆ పురాతన గ్రంథాలన్నీ చదివేసి ఈ ఆవిష్కరణలన్నీ కూడా ఎవరు చేశారంటే లేని గొప్పలన్నీ చెప్పేసుకుని అవన్నీ మావే అనుకుని అనడానికి మనకు సిగ్గుండాలి. పక్కోడు తీసుకొచ్చి కాపీ కొట్టి దాన్ని మనం అంటించేసుకోవడానికి, లేదంటే ఆ పేరుని తిప్పి మనకు మనం పెట్టేసుకోవడానికి మనకు సిగ్గుండాలి కదా మేడం, కాదంటారా? ప్రపంచం అందుకే నవ్వుతుంది మనల్ని చూసి. ఇండియన్స్ అందరినీ కూడా బ్యాక్ వెళ్ళిపోమంటున్నారు, పొమ్మంటారు విదేశాల నుంచి, ఛీ ఇలాంటి వాళ్ళ మీరే అని. ఇలాంటి మాట్లాడి ఇండియా పరువు దయతో తీయకండి. మన దేశానికి ఒక గౌరవం ఉంది.
ఇంకా మంచి మంచి ఆవిష్కరణకర్తల్ని, ఈ దేశ పురోగ అభివృద్ధికి సైంటిస్టుల్ని, లేకపోతే మంచి టాలెంటెడ్ పర్సన్స్ ని మన భారతదేశంలో ట్రైనప్ చేయండి. జ్ఞానం చెప్పండి వాళ్ళకి. ఇదా మీరు చెప్పేది? ఇలాంటి పుక్కిట పురాణాలు, లేదంటే ఇంకా గట్టిగా మాట్లాడితే అవి ఎప్పుడో ఒక మనుషుడి యొక్క అజ్ఞానంతో రాయబడిన ఈ పురాణాలు, ఈ అజ్ఞానాన్ని చదువుకోమంటారు మేడం. ఇవి కాదు మీరు చెప్పవలసింది, జ్ఞానాన్ని చెప్పండి. మీకు వండర్ఫుల్ మాట చెప్తాను. ప్రపంచంలో ఉన్న అన్ని ఆవిష్కరణలు చేసిన వారు bible అనే పుస్తకాన్ని చదివి ఆవిష్కరించారంటే మీరు నమ్ముతారా మేడం? మీరు చూస్తున్న మీకు ఒకే ఒక మాట చెప్తాను. ప్రపంచంలో ఏది మనకు కనపడాలన్నా, ఏ ఆవిష్కరణకి ముందు మరి మనం చెయ్యాలన్నా దానికి మూలం వెలుగు, లైట్. ఆ లైట్ కనిపెట్టింది ఎవరో తెలుసా? థామస్ ఆల్వా ఎడిసన్ గారు ఏమన్నారో తెలుసా? బల్బుని కనిపెట్టిన నేను, దేవుడు నన్ను వెలిగించాడు. bible చదువుకుని ఆయన ఏమన్నాడు తెలుసా? దేవుడు వెలుగు కలుగుగాక అని అన్నారు కదా, దేవుడు నన్ను వెలిగించాడు, నేను లోకానికి వెలుగివ్వడానికి ఆవిష్కరణ చేశాను అన్నాడు. మేడం ఇలాంటివి చెప్పండి, ఇది చెప్పుకోవడానికి ఉంది. కానీ ఈ యొక్క పురాతనంలో ఉన్నటువంటి మీ గ్రంథాలు చదివి ఏ ఆవిష్కరణ చేసినట్టు ఎంతవరకు ఏ శాస్త్రవేత్త ప్రకటించలేదు. bible చదివిన ఆయన ఏమన్నాడంటే, బల్బులు కనిపెట్టిన ఆయన, ఇలాంటివి ఎన్నో ఆవిష్కరణలు ఉన్నాయి ఏమండి, ఎన్నో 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 ఆవిష్కరణలు చేసిన ఎందరో శాస్త్రవేత్తలు మరి bible చదువుకొని మేము దాని ద్వారా ఒక మార్గదర్శకులు, ప్రపంచానికి మార్గ నిర్దేశం చేసామని వాళ్ళు చెప్పుకోగలిగారు. కానీ మీ పురాతన గ్రంథాలు చదివి చెప్పిన వారి ప్రపంచంలో ఎవరు కనపడరు, ఎవరు ఉండరు. ఇందు మూలంగా తెలియజేసేది ఏంటంటే, ఇలాంటి పురాతన గ్రంథాలు మీరు చదవండి, వద్దని నేను అంటలేదు. చదివిన తర్వాత నిజం ఏంటో బయట పెట్టండి. ఇలాంటి అబద్ధాలు ఆడొద్దని ప్రభు పేరట మీకు తెలియజేయచ్చు. మరి ఎందుకు ప్రభు అని అన్నానంటే, మరి ప్రభువునందే ఈ యొక్క ఆవిష్కరణలు అన్ని ప్రపంచంలో ఉన్న అన్ని ఈ మనం వాడుకుంటున్న డిజిటల్ టెక్నాలజీతో సహా, ఏ టెక్నాలజీతో సహా, ఇప్పుడు వాడుకుంటున్న సోషల్ మీడియా, ప్రింట్ మీడియా ఏదైనా సరే ఒక క్రైస్తవుడు ఆవిష్కరించింది. అది క్రైస్తవుడు గొప్పతనం. దాన్ని చెప్పడం మనిషి దొంగ మాటలన్నీ ఎందుకు ఆడతారండి? దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you all. God bless you.